Hello friends, welcome to AC Foods. So chakinalu and khara boondi mixture రెండు చేసి చూపిస్తా మీకు, చూసేయండి. ఫస్ట్ టైం ట్రై చేసా, ఫస్ట్ టైం కూడా చాలా అంటే చాలా బాగా కుదిరినాయి. సో నేను ఎలా చేసా ఏంటి అనేది ఫుల్ వీడియో మొత్తం చూసేయండి ప్లీజ్. సో ముందుగా అయితే చక్నాలు అయితే ఎంత బాగా వచ్చినాయి అంటే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను, అంత గుల్ల గుల్లగా చాలా బాగా వచ్చినాయి. బూందీ మిక్చర్ కూడా చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయో, ఎక్కువ ఆయిల్ కూడా పీల్చుకోకుండా చాలా బాగా అంటే చాలా బాగా సెట్ అయింది. సో ఫస్ట్ అయితే మనం చక్నాల ప్రాసెస్ చూసేద్దాం. ఇక్కడ నేను రేషన్ బియ్యము అంటే కంట్రోల్లో ఇస్తారు కదా, ఆ బియ్యం అయితే 8 అవర్స్ నానబెట్టేసుకొని ఆ తర్వాత ఇలా ఒక కాటన్ క్లాత్ పైన ఆరబెట్టేసుకున్నా. కొంచెం పొడి పొడిగా అయిన తర్వాత ఇంట్లోనే మిక్సీ పట్టేసుకొని దాన్ని జల్లించుకున్నా. అంటే మనం ఎక్కువ క్వాంటిటీ చేస్తే మిల్లుకి పట్టించాలి, ఇంట్లోనే కొంచెం క్వాంటిటీ కాబట్టి నేను ఇంకా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. సో ఇలా చేతికి తడి అంటకుండా ఉన్నప్పుడు ఆ బియ్యాన్ని మనము మిక్సీ పట్టేసుకొని మంచిగా జల్లించుకుంటే సన్నగా సాఫ్ట్గా వచ్చేస్తుంది పిండి. సో మిల్లులో ఇవ్వాల్సిన పని లేకుండా ఇలా ఫ్యాన్ కిందే ఆరబెట్టేసుకోవచ్చు ఇంట్లోనే. అంటే 1 కేజీ లోపు అయితే ఇంట్లోనే చేసేసుకోవచ్చు. 1 కేజీకి ఎబో అంటే మాత్రం మనము మిల్లులో పట్టిస్తేనే పిండి మంచిగా వస్తుంది. సో నేను ఇక్కడ క్వాంటిటీ ఎంత అనేది కూడా ఎగ్జాక్ట్గా నేను మెజర్మెంట్ చేయలేదండి. జస్ట్ ఇంట్లో ఉన్న మన చాయ్ గ్లాసెస్తో ఒక 4-5 గ్లాసెస్ అయితే తీసుకున్నా. మేబీ పావు కేజీ టు హాఫ్ కేజీ మధ్యలో ఉండొచ్చు రైస్, అంతే. సో చూడండి ఇక్కడ జల్లించుకున్న తర్వాత పిండి ఎంత సాఫ్ట్గా ఉందో. సో ఇప్పుడు వీటిలో ఓమా ఇంకా నువ్వులు యాడ్ చేసుకోవాలి, మెయిన్ ఇంగ్రీడియంట్స్ కదా సకినాలకి. సో ఓమా ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నా అండ్ నువ్వులు వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్స్. వీటిని మంచిగా వాష్ చేసేసుకొని ఇందులో కలిపేసుకోవాలి. డైరెక్ట్ వేసుకోకుండా ఏదైనా దుమ్ము ఉంటే క్లీన్ అయిపోతుంది కదా. సో వాటిని వాష్ చేసేసుకొని ఇలా పిండిలో కలిపేసుకొని అండ్ టేస్ట్కి తగినంత సాల్ట్. ఎప్పుడైనా సకినాలలో కొంచెం తక్కువ సాల్టే పడుతుంది, సో ఎక్కువ వేసేసుకుండా జాగ్రత్తగా టేస్ట్ చూసుకుంటూ కలుపుకుంటే బెస్ట్. ఇంకా ఇది తక్కువ క్వాంటిటీ కాబట్టి నేను నా అందాజా ప్రకారం వేసేసిన, కొంచెం ఒక స్పూన్ సాల్ట్ అట్లా పడింది అంతే. సో ఇంకా ఇందులో కొంతమంది సోడా వేసుకుంటారు క్రిస్పీగా రావాలనేసి, కానీ నేను సోడా వేసుకోలేదు, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయని. ఇక్కడ ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే కార్న్ఫ్లోర్. మనం సోడా వేసుకోకుండా ఇలా ఒక 2 to 3 tablespoons cornflour వేసుకుంటే మంచిగా గుల్లగా మనము బేకరీస్లో స్వీట్ షాప్స్లో కొనుక్కుంటాం కదా, ప్యాకెట్స్లో కొనుక్కుంటూ ఉంటాం కదా చకినాలు, అలా క్రిస్పీగా వస్తాయన్నమాట. సో ఒకసారి మీరు ఇది ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు, సరేనా? అండ్ ఇక్కడ నేను ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇలా ఉండలాగా ఫామ్ అవ్వాలి. గట్టిగా ఫామ్ అవుతే అప్పుడు గుల్లగా మంచిగా క్రిస్పీగా వస్తాయన్నమాట. అండ్ ఇక్కడ వాటర్ ఇంతే పడుతుంది అని ఖచ్చితంగా చెప్పలేము, ఈ పిండి కొంచెం గట్టిగా అవుతూనే ఉంటుంది కొంచెం గాలి తగిలినా. సో మనం చేతిని తడి చేసుకుంటూ చక్నాలు పోసుకోవాలి. ఇక్కడైతే ఫస్ట్ పిండిని చాలా మెత్తగా కలుపుకోవాలి, గట్టి గట్టిగా ఒత్తుకుంటూ కలుపుకుంటే పిండి చాలా సాఫ్ట్గా అవుతుంది.
సో మనం పోసుకునేటప్పుడు కూడా కొంచెం కొంచెం పిండిని మంచిగా నీళ్ళతో ఇలా తడుపుకుంటూ ఒత్తుకుంటూ పోసుకుంటే ఎంత ఈజీగా వచ్చేస్తాయో తెలుసా. నాకైతే చక్నాలు పోయడం చాలా చాలా ఇష్టం. మరి మీకు ఇష్టమో లేదో మీరు కామెంట్స్లో చెప్పండి. నాకైతే ఫేవరెట్ చక్నాలు పోయడం. పిండి మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక తడి క్లాత్తో అయినా కప్పి పెట్టాలి, లేకపోతే మూత పెట్టేసైనా ఉంచాలి. ఎందుకంటే తొందరగా ఆరిపోతుంది పిండి, బియ్య పిండి కాబట్టి. ఇంకా నేను కొంచెమే కాబట్టి ఈ బౌల్ నిండా వచ్చేసింది చూడండి పిండి అంతే. సో ఎగ్జాక్ట్గా 24 చక్నాలు అయితే పోసేసుకున్నా. నాకు చాలా బాగా వచ్చు చక్నాలు పోయడము, అంటే బిల్డప్ అని కాదు. మోస్ట్లీ నేను మా కాజ్నగర్లో అంటే మా ఊర్లో ఉంటే మాత్రము మా అత్తమ్మ వాళ్ళు ఎవరు చేసినా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతా. అండ్ కాలనీలో ఎవరైనా పిలిచినా వెంటనే వెళ్ళిపోతా. చాలా ఇష్టం నాకు చక్నాలు పోయడం అంటే. మా అత్త కూతురు నేను అయితే ఇద్దరం చిన్నప్పుడు అసలు భలేగా ఉండేది. సంక్రాంతి వచ్చిందంటే హాలిడేస్ మొత్తము బయట కిరాయి సైకిళ్ళు తీసుకొని కాలనీ అంతా సైకిల్ నడుపుకుంటూ ఉండడము, లేదంటే ఎవరైనా చక్నాలు చేస్తున్నారంటే అసలు వాళ్ళు పిలవకపోయినా మేమే ఇంట్లో దూరిపోయి మేము చక్నాలు పోస్తామా ఆంటీ, ప్లీజ్ ఆంటీ అని అడిగి మరీ పోసేవాళ్ళం నేను మా అత్త కూతురు. అంత ఎంజాయ్ చేసేది చక్నాల పండగ అంటే. ఇంకా చక్నాలు అయిపోయినాయి. ఒక గంట సేపు అయితే ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకొని తర్వాత ఇలా 4 4 వేసుకున్నా. కొంచెం చిన్న ప్యాన్ కాబట్టి 4 చాలు. ఇంకా మనం ఇంట్లో అయితే పెద్ద పెద్ద మూకుడ్లు ఒక 8-10 కేజీస్ మినిమం చేసేస్తాం కదా, అది వేరు. ఇది నేను జస్ట్ శాంపుల్గా ట్రై చేసుకున్నా ఇంట్లో కాబట్టి. సో ఇలా కొన్ని కొన్ని చేసేసుకున్నా. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించి పక్కన తీసేసుకోండి. చక్నాలు ఎప్పుడైనా వేడివేడిగా తినొద్దు, మొత్తం చల్లారిన తర్వాత తింటేనే అవి క్రిస్పీగా వచ్చినాయా గట్టిగా వచ్చినాయా అనేటివి అర్థమవుతుంది. సో నేను మొత్తం అయిపోయిన తర్వాత ఇంకో 15 మినిట్స్ తర్వాత తినేసి చూసిన, నిజంగా చాలా క్రిస్పీగా వచ్చినాయి. అండ్ మా రూమ్ ఆపోజిట్లో వాళ్ళకు కూడా ఇచ్చిన, వాళ్ళు కూడా గుల్లగా వచ్చినాయి అక్క బాగున్నాయి అనేసి అన్నారు. సో ఇలా మంచిగా ఫుడ్ సెట్ అయితే అదో ఆనందం కదా. నిజంగా ఫుడ్ వేస్ట్ అవ్వద్దు, ఏదేమైనా మనం తినేసి ఫినిష్ చేయాలనే ఉంటుంది నాకు. వేస్ట్గా పడేయడం అంటే అస్సలు అవ్వదు నా వల్ల. సో చూడండి ఎంత బాగా వచ్చినాయి, ఈజీగా విరిచేస్తున్నా, చాలా చాలా బాగా వచ్చినాయి. సో మీరు కూడా ఈ సీక్రెట్ ఇంగ్రీడియంట్ కలిపేసి ఒకసారి చేసి చూడండి, నిజంగా బేకరీస్లో స్వీట్ షాప్స్లో కొనుక్కున్నట్టే వస్తాయి. అండ్ నెక్స్ట్ ఐటమ్ అయితే కారా బూందీ చేశాను కదా, వీడియో స్టార్టింగ్లో చూపెట్టాను కదా, ఆ ప్రాసెస్ కూడా చూసేయండి. ఫస్ట్ అయితే ఇక్కడ బూందీ కోసం 3 గ్లాసెస్ శనగపిండి, బూందీ అయినా కారపూస అయినా సేమ్ మెజర్మెంట్స్ అండి. సో నేను ఇక్కడ ఫస్ట్ కారపూస చేసుకున్నా కాబట్టి 3 గ్లాసెస్ శనగపిండికి 1 గ్లాసు బియ్యపిండి. మీరు బియ్యపిండి ఇంట్లో పట్టించుకున్నదైనా పర్లేదు, లేదా నేను రెడీమేడ్ యూజ్ చేస్తున్నా ఇక్కడ రెడీమేడ్దైనా పర్లేదు. సో ఇలా మెజర్మెంట్స్ అయితే ఇవి. అండ్ ఇందులో టేస్ట్కి తగినంత సాల్ట్, కొంచెం పసుపు, 1 స్పూన్ కారము, ఇవన్నీ ఫస్ట్ కలిపేసుకొని, కారపూసకి సోడా వేయనక్కర్లేదు, జస్ట్ ఇలా ఉప్పు కారం పసుపు కలిపేసుకొని వాటర్ మాత్రం కోల్డ్ వాటర్ వాడండి. అంటే ఒక 10-15 మినిట్స్ ఫ్రిడ్జ్లో ఉంచిన వాటర్ వాడుకుంటే కొంచెం కరకరలాడుతూ వస్తాయి కారపూస అయినా బూందీ అయినా.
నార్మల్ వాటర్ కాకుండా కొంచెం చల్లగా ఉన్న వాటర్ అయితే కలిపేసుకుంటే మంచిది. అండ్ ఇందులో కొంచెం స్టిక్కీగా ఉంటుంది కాబట్టి శనగపిండి ఎక్కువ వేసాం కాబట్టి కొంచెం ఆయిల్ రాసుకుంటూ ఇలా కారపూసనైతే చేసేసుకోండి. ఫస్ట్ సన్న కారపూస వేసుకున్న ఒక్క వాయి, అంటే నేను తక్కువ మెజర్మెంట్స్తోనే తక్కువ చేసే చూసిన, అంటే సెట్ అవుతుందా లేదా అని. మరీ ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ చేసేసి అవి వేస్ట్ చేయడం ఇష్టం లేక కొద్ది కొద్దిగా ట్రై చేసి చూస్తాను నేను ఎప్పుడైనా. అది సక్సెస్ అనిపిస్తేనే మళ్ళీ తర్వాత కొంచెం ఎక్కువ క్వాంటిటీస్లో చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. సో ఇలా సన్నపు కారపూస అయిపోయిన తర్వాత రిబ్బన్ కారపూస వేసుకున్నా, రిబ్బన్ సైజ్వి, అంటే మిక్చర్లో అన్ని రకాలవి ఉంటాయి కదా అలా. ఇంకో వాయికి రిబ్బన్వి, ఇంకా స్టార్ వేసుకోవచ్చు, ఇంకా చాలా అంటే దొడ్డు కారపూస, ఇంకా రకరకాల మీకు ఏది నచ్చితే అది వేసేసుకోవచ్చు. ఇది ఒక వాయి తర్వాత కొంచెము మీడియం సైజ్ ఉంటుంది కదా దొడ్డు కారపూస, అది ఇది కూడా పోసేసుకున్నా. సో పిల్లలకైనా పెద్దలకైనా మనం బయట కొనిచ్చే కంటే కూడా ఇంట్లో ఒక్కసారి ఇలా చేసి పెట్టేసుకుంటే ఒక 1-2 వీక్స్ వరకు ఈజీగా తినేసేయచ్చు అన్నమాట. నాకైతే ఇది కేజీ పావు వరకు వచ్చింది మొత్తం, నేను లాస్ట్లో చూపిస్తా చూడండి. సో ఇలా కారపూసలు అయిపోయినాయి. నెక్స్ట్ బూందీ కోసం సేమ్ మెజర్మెంట్స్ అండి. ఇది కూడా కారపూసకి ఎలా తీసుకున్నానో సేమ్ బూందీకి కూడా 3 గ్లాసెస్ శనగపిండికి 1 గ్లాసు బియ్యపిండి. కానీ ఈ బూందీ కోసం అయితే కొంచెం మనం వంట సోడా యూజ్ చేయాలి, ఎందుకంటే కొంచెం పొంగాలి కదా బూందీ అనేది, రౌండ్గా తోకల్లాగా రాకుండా కొంచెం రౌండ్గా పొంగాలి అంటే మాత్రం కొంచెం వంట సోడా వేసుకున్న అండ్ టేస్ట్కి తగినంత సాల్ట్, పసుపు, సేమ్ 1 స్పూన్ కారము. ఇంకా మీరు ఇందులో అవి ఏమంటారు ఆమ్చూర్ పౌడర్ లాంటిది కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. లేకపోతే మనం మొత్తం మిక్చర్లో లాస్ట్లో అయినా యాడ్ చేసుకోవచ్చు. అది ఇంకెవరి టేస్ట్ని బట్టి వాళ్ళు మనం ఏదైనా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవచ్చు లేదా తీసేయవచ్చు. కొందరికి కారం కూడా నచ్చదు, ప్లెయిన్గా సాల్ట్ తోటే చేసుకుంటారు. చిన్నపిల్లలకైతే ఓన్లీ సాల్ట్ తోటే ఇవ్వాలి, కారం తినరు కాబట్టి. సో ఇలా మంచిగా కొంచెం బీట్ చేసుకుంటూ కలుపుకోవాలి బూందీకి. ఎప్పుడైనా పిండిని బీట్ చేసుకుంటూ కలుపుకుంటే బూందీ మంచిగా పొంగి క్రిస్పీగా వస్తాయి. సో ఇక్కడ చూపిస్తున్నట్టు జారుడు కన్సిస్టెన్సీలో కలిపేసుకున్న తర్వాత నా దగ్గర అయితే బూందీ గరిటె లేదు, ఇలా నార్మల్గా మనం జల్లిగంట ఉంటుంది కదా పూరీస్ అవి ఫ్రై చేయడానికి యూజ్ చేసేది, అందులోనే నేను వేసేసుకున్న బూందీ. చూడండి ఎంత బాగా వస్తుందో రౌండ్గా. సో ఇలా బూందీ కూడా చేసేసుకున్నా, ఒక 4-5 వాయిలు వచ్చినాయండి బూందీ. సో మరి మీకు మిక్చర్ అంటే ఎలా ఇష్టము, బయట కొనుక్కొని తినడమే ఇష్టమా లేదా ఎప్పుడైనా ఇంట్లో ట్రై చేశారా లేదా అనేది కామెంట్స్లో చెప్పండి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేసా, ఫస్ట్ టైం కూడా చాలా చాలా సక్సెస్ అయింది, అసలు సూపర్ హ్యాపీ నేనైతే.
అండ్ ఇప్పుడు ఏంటి అంటే ఇంకా నెక్స్ట్ ఏం ట్రై చేయాలి అన్నదే మైండ్లో రన్ అవుతుంది. అంటే ఫుడ్ ఛానల్ పెట్టినందుకు నేను ఇన్ని ఆలోచిస్తున్నానా, లేదా నాకు ముందు నుంచే ఇలా కుకింగ్ మీద ఇంట్రెస్ట్ ఉందా అంటే ముందు నుంచే ఇంట్రెస్ట్ ఉందండి. కరోనాలో అయితే ఎన్ని వంటలు ట్రై చేసేదాన్నో ఇంట్లో. అంటే ఇంట్లో ఉండి ఇంకేం పని చేస్తాను చెప్పండి. అప్పుడు నేను ఆఫీస్ అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా చేసేదాన్ని. అది చేసుకుంటూ కూడా ఇటు ఏదో ఏదో పిచ్చి పిచ్చి వంటలన్నీ ట్రై చేసేదాన్ని మా ఇంట్లో. సో ఇంకా బూందీ కూడా అయిపోయింది. తర్వాత ఎల్లిపాయలు, ఒక్క ఎల్లిగడ్డ మొత్తం తీసేసుకున్నా, మంచిగా కచ్చపచ్చగా దంచి డీప్ ఫ్రై చేసేసుకోండి. నేను ఎల్లిపాయలు ఇంకొంచెం సేపు వేయనివ్వాల్సింది, కరకరలాడాలి ఎల్లిపాయలు కూడా. తర్వాత పల్లీలు, 2 గ్లాసుల పల్లీలు అండి ఇవి. నేను శనగపిండి తీసుకున్నాను కదా, ఆ గ్లాస్తోనే 2 గ్లాసుల పల్లీలు అండ్ గుప్పెడు కరివేపాకు. కరివేపాకు ఎంత ఉంటే అంత మంచిది కరివేపాకు. సో ఇలా డీప్ ఫ్రై చేసేసుకోండి. ఇవి మెయిన్ కదా, ప్రతి మిక్చర్లో కరివేపాకు, వెల్లుల్లి, పల్లీలు అనేవి మెయిన్ ఇంగ్రీడియంట్స్. నాకైతే వెల్లుల్లి ఫ్లేవర్ అయితే చాలా చాలా ఇష్టం. కొంతమందికి నచ్చదు కాబట్టి అది వేసుకోకుండా కూడా చేసుకోవచ్చు. సో ఇలా ఒక బేసన్లో అయితే తీసేసుకొని కొంచెం ఈ రిబ్బెన్, అవి ఏంటి దొడ్డు కారపూస, సన్న కారపూస అయితే ఎలాగో తొందరగానే స్మాష్ చేసేయవచ్చు. ఇవి కొంచెం చిన్న చిన్న ముక్కలుగా ఇట్లా ప్రెస్ చేసేసుకుంటూ చేసేయండి. మరీ మెత్తగా చేసేయొద్దు, కొంచెం పైన పైన ఇలా ఒత్తేసుకుంటే అవే ముక్కలు ముక్కలుగా అయిపోతాయి. అండ్ ఇందులో నేను ఉప్పు, కారము అన్నీ ముందే వేసేసుకున్న పిండిలో కాబట్టి ఇంకా
పైనుంచి వేసుకోవాల్సిన అవసరం లేదు. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. అండ్ 1 కేజీ పైన పావు వచ్చింది ఈ మిక్చర్ నాకు. ఇక్కడ చూపిస్తున్న బాక్సెస్ అర కేజీవి రెండు. సో ఇవి 1 కేజీ అండ్ పైన వచ్చింది గిన్నెల్లో తీసి పెట్టేసుకున్నా. సో మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అండ్ కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేదైనా సజెషన్స్ ఉంటే కామెంట్స్లో చెప్పండి. Thank you.